శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం 12వ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం ధర్మౌ ప్రతాపవాన్. అప్పుడు కురువృద్ధుడు యోధుల పితామహుడను అగు భీష్ముడు దుర్యోధనునకు ఆనందమును గూర్చి సింహగర్జన వంటి ధ్వని కలుగునట్లుగా తన శంఖమును బిగ్గరగా పూరించెను. కురువృద్ధుడు తన మనుషుడైన దుర్యోధనుని హృదయమందలి భావమును అవగతము చేసుకొనగలిగెను. అంతటా దుర్యోధనుని ఎడ గల సహజ కరుణతో అతడు సింహముగా తన స్థితికి తగినట్లు అతి బిగ్గరగా శంఖమును పూరించి అతనిని సంతోషింపజేయ యత్నించెను. దేవదేవుడైన శ్రీకృష్ణుడు ప్రతిపక్షమున ఉన్నందున అతనికి యుద్ధమందు విజయావకాశమే లేదని శంఖం యొక్క సంకేతము ద్వారా భీష్ముడు విషణ్ణుడగు దుర్యోధనునికి పరోక్షముగా తెలియజేసెను. అయినప్పటికీ యుద్ధమును నిర్వహించుట అతని ధర్మమై ఉన్నది. ఆ విషయమున ఎట్టి కష్టమునకైనను అతడు వెనుదీయరాదు. 13వ శ్లోకం. తతః శంఖాచ్చ భేర్యాచ్చ పనవానకగోముఖః సహసైవాభ్యహన్యంత స శబ్దస్తు ములోన్భవత్. అటు పిమ్మట శంఖములు, పనావానకములు, భేరులు, కొమ్ములు అవి అన్నియు ఒక్కసారిగా మ్రోగింపబడెను. ఆ అసంఘటిత ధ్వని అతి భీకరముగా నుండెను. 14వ శ్లోకం. తతః శ్వేతైర్హయోర్యుక్తే మహతే స్యంతనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః.
అర్జునుడు పాండురాజు తనయుడు కూడా ఏకనిశ్చయముగా దివ్యౌ దివ్యములైన శంఖౌ శంఖములను ప్రదద్మతః పూరించిరి. ఎదుటి పక్షమున శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు ఇరువురును తెల్లని గుర్రములు పూంచబడిన మహారథమునందు ఆసీనులైన వారై తమ దివ్యశంఖములను పూరించిరి. భావము: శ్రీకృష్ణార్జునులు హస్తములందలి శంఖములు భీష్మదేవుడు పూరించిన శంఖమునకు భిన్నముగా దివ్యములని వర్ణింపబడినవి. శ్రీకృష్ణుడు పాండవుల పక్షమున నిలిచియున్నందున ప్రతిపక్షము వారికి జయమనేడి ఆశయే లేదని ఆ దివ్యశంఖముల ధ్వని సూచించినది. జయస్తు పాండుపుత్రాణాం ఏషాం పక్షే జనార్దనః. శ్రీకృష్ణ భగవానుడు తన సాహచర్యము నొసగేడి కారణమున విజయము సదా పాండుపుత్రులకే లభించగలదు. భగవానుడు ఎప్పుడు ఎక్కడ నిలిచియుండునో అచ్చట లక్ష్మీదేవి సైతం నిలిచియుండును. ఏలయన లక్ష్మీదేవి తన భర్తను వీడి ఎన్నడూను ఒంటరిగా నివసింపదు. అనగా విష్ణువు లేదా శ్రీకృష్ణుని శంఖముచే కలిగిన దివ్యధ్వని సూచించినట్లుగా విజయము మరియు ఐశ్వర్యములను అర్జునుని కొరకు వేచియున్నవి. ఇదియేగాక మిత్రులిరువురు ఆసీనులైయున్న రథము అగ్నిదేవునిచే అర్జునునకు వసగబడినట్టిది. ముల్లోకములలో అన్ని దిక్కులను అది జయించు సామర్థ్యమును కలిగియున్నదని ఈ విషయము సూచించుచున్నది. శ్లోకం 15. పాంచజన్యం హృషికేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దధ్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యముననేడి తన శంఖమును పూరించెను. అర్జునుడు దేవదత్తమనేడి తన శంఖమును పూరించెను. భోజనప్రియుడను ఘనకార్యములను చేయువాడను అగు భీముడు పౌండ్రమనేడి తన మహాశంఖము నూదెను.
సర్వేంద్రియములకు ప్రభువైనందునే శ్రీకృష్ణుడు ఈ శ్లోకమునందు హృషికేశుడని తెలుపబడినాడు. జీవులందరూ అతని అంశలు గావున జీవులు ఇంద్రియములు సైతము అతని ఇంద్రియముల అంశలే. నిరాకారవాదులు జీవుల ఇంద్రియములను గూర్చి తెలియలేనందున వారిని ఇంద్రియరహితులుగా లేదా నిరాకారులుగా వర్ణింపగోరుదురు. భగవానుడు జీవుల హృదయమునందు నిలిచి వారి ఇంద్రియములను నిర్దేశించబడును. కానీ అతడు జీవుని శరణాగతిని బట్టి నిర్దేశమును గూర్చుచుండును. శుద్ధ భక్తుడని విషయమున అతడు ప్రత్యక్షముగా ఇంద్రియములను నియమించును. ఇచ్చట కురుక్షేత్ర రణరంగమునందు అర్జునుని దివ్యేంద్రియములను ప్రత్యక్షముగా నియమించుటచే శ్రీకృష్ణ భగవానునికి ప్రత్యక్షముగా హృషికేశవుడు అనేడి నామము వాడబడినది. వివిధ కార్యములను అనుసరించి భగవానుడు వివిధ నామములను కలిగియుండును. ఉదాహరణమునకు మధువనేడి రాక్షసుని సంహరించుట వలన అతనికి మధుసూదనుడనే నామము కలిగెను. గోవులకు మరియు ఇంద్రియములకు అతడు ఆనందము నొసగును కనుక గోవిందుడు అనేటి నామము కలిగెను. వసుదేవుని తనయుడైన ఆవిర్భవించునందున వాసుదేవుడు అనేడి నామము కలిగెను. దేవకీదేవిని తల్లిగా అంగీకరించినందున దేవకీనందన అనేడి నామము కలిగెను. బృందావనమున యశోదకు బాల్యలీలలను దర్శించు అవకాశమొసంగినందుకు యశోదానందన అనేడి నామము కలిగెను. స్నేహితుడైన అర్జునునకు సారథిగా వర్తించుట వలన పార్థసారథి యను నామము కలిగెను. అదే విధముగా కురుక్షేత్ర రణరంగమున అర్జునునకు నిర్దేశము నొసగుట వలన హృషికేశవుడు అను నామము కలిగెను. వివిధ యజ్ఞముల నిర్వహణకు ధనము అవసరమైనప్పుడు దానిని సంపాదించుటలో అగ్రజునికి సహాయపడినందున ఈ శ్లోకమున అర్జునుడు ధనంజయునుగా తెలుపబడినాడు.
అదే విధముగా భీముడు వృకోదరునిగా తెలుపబడినాడు. విపరీతముగా తినుటయేగాక దానికి తగినట్లు హిడింబాసురుని వధించుట వంటి ఘనకార్యములు చేయుటయే అందులకు కారణము. ఈ విధముగా భగవానుడు మొదలుకొని వివిధ మహాయోధులు పూరించిన వారి ప్రత్యేక శంఖములు పాండవపక్ష వీరులకు ఉత్సాహమును కలిగించెను. ప్రతిపక్షములో అట్టి ఘనతలు గాని, దివ్య నిర్దేశకుడైన శ్రీకృష్ణుని సన్నిధి గాని, లక్ష్మీదేవి సన్నిధి గాని లేవు. అనగా వారు రణమున ఓడిపోవుట నిశ్చయింపబడియే ఉన్నది. ఆ సందేశమే శంఖధ్వానములు ద్వారా ప్రకటించబడినది. శ్లోకం 16, 18. అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ కాశశ్చ పరమేశ్వసః శిఖండి చ మహారథః ధృష్టద్యుమ్న విరాటాచ్చ సౌతకిచ్చ పరాజితః ద్రుపదో ద్రుపదేయాచ్చ సర్వశః పృథివీపతే సౌభద్రాచ్చ మహాబహుః శంఖాన్ దద్ముతః పృథక్ పృథక్. రథసారథి అయిన యుయుధానుడు, ఓ రాజా, కుంతిపుత్రుడైన యుధిష్ఠిరుడు అనంత విజయమనేడి తన శంఖమును పూరించగా, నకులుడు సుఘోషమనేడి శంఖమును, సహదేవుడు పునిష్పుష్పకమనేడి శంఖమును పూరించిరి. గొప్ప విలాకుడైన కాశీరాజు, యోధుడైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, జయంపరానటువంటి సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది తనయులు, గొప్ప బాహువులు కలిగిన సుభద్రాతనయుడు మున్నగు వీరులందరూ తమ తమ శంఖములను పూరించిరి.
పాండుతనయులను మోసము చేయుట మరియు రాజ్య సింహాసనమును తన పుత్రులకు కట్టబెట్టి యత్నించుట ఎనేడి అధర్మ యోచన ఏమాత్రము శ్లాఘనీయము కాదని ధృతరాష్ట్రునకు సంజయుడు అతి చతురతతో తెలియజేసినాడు. కురువంశమంతయు ఆ మహారణరమునందు సంహరింపబడు ననేడి సూచనలు స్పష్టముగా లభించినవి. పితామహుడైన భీష్ముడు మొదలుకొని మనుమలైన అభిమన్యుని వంటి వారి వరకు సర్వులు ప్రపంచ పలు దేశముల నుండి విచ్చేసిన రాజులతో సహా అచ్చట నిలిచియుండిరి. వారందరూ నశింపనున్నారు. తన కుమారులు అనుసరించిన యుక్త విధానము ప్రోత్సహించి యున్నందున ధృతరాష్ట్రుడే ఆ సమస్త ఘోర విపత్తుకు కారణమై యున్నాడు. 19వ శ్లోకం. సఘోషో ధర్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములోభ్యనునాదయన్. ఆ వివిధ శంఖముల ధ్వని అతి భీకరమయ్యెను. భూమ్యాకాశములు రెండింటిని కంపించుచు అది ధృతరాష్ట్ర తనయుల హృదయములను బ్రద్దలు చేసెను. దుర్యోధనుని పక్షమున భీష్ములు శంఖాధ్వానములు చేసినప్పుడు పాండవపక్షము వారి హృదయములు బెదిరింపబడలేదు. అట్టి సంఘటనలనేవియును ప్రస్తావింపబడలేదు. కానీ పాండవపక్షము వారు కావించిన ధ్వనులతో ధృతరాష్ట్రుని తనయులు హృదయములు బ్రద్దలయ్యేనని ఈ శ్లోకమున తెలుపబడినది. పాండవులకు శ్రీకృష్ణ భగవానుడు యందు గల విశ్వాసమే అందులకు కారణము. దేవదేవుడైన శ్రీకృష్ణ భగవానుని శరణుజొచ్చినవాడు ఎట్టి ఘోర విపత్తునందైనను భయమునొందవలసిన అవసరము లేదు. 20వ శ్లోకం. అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కశిధ్వజః ప్రవృత్తే శాస్త్ర సమాప్తే ధనురుద్యమ్య పాండవాః హృషీకేశం తదా వాక్యమిదమాహ మహిపతే.
ఆ సమయమున పాండుసుతుడైన అర్జునుడు కసిధ్వజము కూర్చబడిన రథమునందు నిలిచి ధనస్సును చేపట్టి బాణములను విసురుటకు సిద్ధమయ్యెను. ఓ రాజా, వ్యూహముగా నిలిచియున్న ధృతరాష్ట్రుడు.